పరమటూరులో MLA Budda Rajasekhar Reddy పర్యటన. రైతన్నా మీకోసం కార్యక్రమం క్రింద లబ్ధిదారుల ఇళ్లను సందర్శించిన ప్రజాప్రతినిధి. nandyal జిల్లా bandiatmakur మండలం పరమటూరు గ్రామంలో రైతు సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు నేరుగా చేరవేయడంలో భాగంగా శ్రీశైలం MLA Budda Rajasekhar Reddy పరమటూరు గ్రామంలో పర్యటించారు. రైతన్నా మీకోసం కార్యక్రమం క్రింద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతులకు అందిస్తున్న లాభాలను ఇంటింటికి వెళ్లి వివరించారు. MLA గ్రామంలోని అన్నదాత సుఖీభవ వంటి కీలక పథకాల లబ్ధిదారులను వ్యక్తిగతంగా కలుసుకుని పథకాల అమలు, లబ్ధి, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై వారికి అవగాహన కల్పించారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా విని వాటి పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. పర్యటన సందర్భంగా గ్రామ టీడీపీ నాయకులు MLAని ఘనంగా సన్మానించారు. గ్రామస్తులు, రైతులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకరికి పడతాయి. భార్య పెట్టయితే ఏం లేదు కదా పొలం?
నా భార్య పేట ఏం లేదు సార్.
లేదు కదా? ఏందో కరెక్ట్ రీజన్ చెప్పాలి.
లేదు సార్, మా ఇద్దరు కొడుకులకి పెట్టండి.
చెక్ చేసి మళ్ళీ చెప్పండి ఆయనకు వచ్చి క్లియర్. సరేనా?
మీరే తీసుకెళ్ళండి.
రెండు విడతలు పడినాయి కదా పూర్తిగా, ఏం ఇబ్బంది లేదు కదా? ఏం చేస్తాడు నీ కొడుకు?
చదువుకున్నా సార్,
ఏం చదివినాడు? నువ్వు ఎవరికి అడుగుతున్నది?
కొడుకు చిన్న చిన్న సార్.
ఏం చదువుకున్నాడు? నువ్వు ఈ పాప ఎవరు?
కోడలు సార్.
కోడలంటే ఏమన్నా పెద్ద ఆమె, చిన్న ఆమె?
పిల్లలు పెళ్లి కాలే.
ఏం చదివినాడు నీ మరిది? డిగ్రీ అయిపోయిందా? ఆ?
అయిపోయింది సార్.
ఒకసారి వచ్చినాక కాగితాలు వేసేసి. ఇందాక అడిగినా ఎవరు లేరని ఉన్నావు మళ్ళా. నా ట్యాంక్ ఒకసారి చెక్ చేయండి. మన ఈ ఊరు కూడా ప్రపోజల్ ఉంది కదా.
యాక్చువల్గా ఈ ట్యాంక్ డిస్కనెక్ట్ చేసి టూ ట్యాంక్స్
ఒక్క నిమిషం
కాలనీ డివైడ్ చేసి ఇక్కడ.
ఎంతమంది కొడుకులు?